మన తెలుగు కాంపిటేటివ్కి స్వాగతం. మీ పోటీ పరీక్షల విజయానికి మా వంతు కృషి చేస్తాం. నమస్తే.
మన తెలుగు కాంపిటేటివ్ PIB క్లాస్కు స్వాగతం. ఈరోజు మనం ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అంటే PIB విడుదల చేసిన ఒక కీలకమైన పత్రాన్ని లోతుగా పరిశీలించబోతున్నాం. దీని అంశం శాంతి బిల్లు 2025. ఇది భారతదేశ అణుశక్తి భవిష్యత్తును పూర్తిగా మార్చేయగలదని అంటున్నారు.
అవును, శాంతి అంటే Sustainable Harnessing and Advancement of Nuclear Energy for Transforming India. ఇది కేవలం ఒక కొత్త చట్టం కాదు, భారతదేశ ఇంధన వ్యూహంలో ఇది ఒక పెద్ద మలుపు అని చెప్పాలి.
నిజమే. ఒకవైపు స్వచ్ఛ ఇంధనం కోసం మన దేశం చాలా ప్రయత్నిస్తోంది, మరోవైపు అణుశక్తి భద్రతపై సహజంగానే కొన్ని ఆందోళనలు ఉంటాయి. ఈ రెండింటినీ సమతుల్యం చేస్తూ ప్రైవేట్ రంగాన్ని కూడా ఈ రంగంలోకి ఆహ్వానించే ప్రయత్నమే ఈ శాంతి బిల్లు. ఇది ఎలా సాధ్యం? దీనిలోని చిక్కులు, అవకాశాలు ఏమిటి? ఈ చర్చలో అన్ని వివరాలు చూద్దాం.
నమస్కారం. ఈ బిల్లు మన ఇంధన భవిష్యత్తుకు, ముఖ్యంగా 2070 నాటి నెట్ జీరో లక్ష్యానికి ఒక బలమైన పునాది వేయబోతోంది. దీని చట్టపరమైన, సాంకేతిక మరియు వ్యూహాత్మక అంశాలను అర్థం చేసుకోవడం పోటీ పరీక్షల దృష్ట్యా చాలా ముఖ్యం.
సరే, చాలామందికి అణుశక్తి ఎలా పనిచేస్తుందో తెలిసే ఉంటుంది. కానీ ఒక్క మాటలో చెప్పాలంటే నియంత్రిత అణువిచ్ఛిత్తి అంటే న్యూక్లియర్ ఫిషన్ ద్వారా వచ్చే వేడిని ఉపయోగించి గ్రీన్హౌస్ వాయువులు లేకుండా విద్యుత్తును ఉత్పత్తి చేయడం. దీని ప్రత్యేకత ఏంటంటే 24/7 విద్యుత్తును అందించగలగడం.
ఖచ్చితంగా. ఇప్పుడు అసలు ప్రశ్నకొద్దాం. ఈ శాంతి బిల్లు ఇప్పుడు ఎందుకు అవసరమైంది? ఎందుకంటే మనం ప్రస్తుతం అనుసరిస్తున్న చట్టాలు చాలా పాతవి. మారుతున్న ప్రపంచానికి, పెరుగుతున్న మన ఇంధన అవసరాలకు, టెక్నాలజీకి అవి సరిపోవడం లేదు. సో దేశ దీర్ఘకాలిక ఇంధన భద్రత కోసం చట్టపరమైన చట్టాన్ని ఆధునికీకరించాల్సిన సమయం వచ్చింది.
అంటే పాత చట్టాల్లో ఉన్న పరిమితులను ఈ బిల్లు అధిగమించబోతోందన్నమాట. అయితే 1962 చట్టం రాకముందు కూడా మనకు ఒక చట్టం ఉండేది కదా, ఆ ప్రయాణం గురించి కొంచెం చెప్తారా?
తప్పకుండా. మన అణుప్రస్థానం చట్టబద్ధంగా కొన్ని కీలకమైన దశల గుండా సాగింది. స్వాతంత్ర్యం వచ్చిన వెంటనే 1948లో మొట్టమొదటి అటామిక్ ఎనర్జీ యాక్ట్ను తీసుకొచ్చాం. అది మన నాయకుల దూరదృష్టికి నిదర్శనం. ఆ తర్వాత పరిశోధనలు, అభివృద్ధి పెరగడంతో మరింత సమగ్రమైన చట్టం అవసరమైంది.
అదే 1962లో వచ్చిన అటామిక్ ఎనర్జీ యాక్ట్ ఇప్పటికీ అదే కదా అమల్లో ఉంది?
అవును. ఆ చట్టం అణుశక్తికి సంబంధించిన అన్ని కార్యకలాపాలపై కేంద్ర ప్రభుత్వానికి పూర్తి నియంత్రణ ఇచ్చింది. అప్పట్లో అది అవసరం కూడా. కాని కాలక్రమేణా కేవలం ప్రభుత్వ సంస్థలు మాత్రమే ఈ రంగాన్ని నడపడం వల్ల విస్తరణ వేగం కొంచెం మందగించింది. అందుకే 1986, 87, 2015లలో కొన్ని సవరణలు చేసి ప్రభుత్వరంగ కంపెనీలను, జాయింట్ వెంచర్లను కూడా అనుమతించారు.
అయితే 1962 చట్టం ఉన్నప్పటికీ 2010లో ప్రత్యేకంగా నష్టపరిహారం కోసం ఒక కొత్త చట్టం ఎందుకు తీసుకురావాల్సొచ్చింది?
పాత చట్టంలో లోపమేంటి?
అది చాలా కీలకమైన ప్రశ్న. 1962 చట్టం భద్రత గురించి చెప్పినా, ఒకవేళ దురదృష్టవశాత్తు ప్రమాదం జరిగితే బాధితులకు నష్టపరిహారం ఎలా చెల్లించాలనే దానిపై స్పష్టత లేదు. ఈ అనిశ్చితి వల్ల విదేశీ కంపెనీలు మన దేశంలో రియాక్టర్లు నిర్మించటానికి వెనుకాడాయి. అందుకే Civil Liability for Nuclear Damage Act 2010ను తీసుకొచ్చారు. ఇది నో ఫాల్ట్ లయబిలిటీ సూత్రాన్ని ప్రవేశపెట్టింది. అంటే ప్రమాదానికి కారణంతో సంబంధం లేకుండా నష్టపరిహారం చెల్లించాల్సిన పూర్తి బాధ్యత ప్లాంట్ ఆపరేటర్దే.
అర్థమైంది. అంటే ఈ కొత్త శాంతి బిల్లు ఆ 1962 మరియు 2010 చట్టాలను రద్దు చేసి, వాటన్నింటినీ ఒకే గొడుగు కిందకి తెచ్చి, ఆధునిక అవసరాలకు అనుగుణంగా ఒక ఏకీకృత చట్టాన్ని తీసుకురాబోతోంది. ఇది చాలా పెద్ద మార్పు. సరే, ఇంతకీ ప్రస్తుతం భారతదేశంలో అణుశక్తి పరిస్థితి ఎలా ఉంది? మన స్థాపిత సామర్థ్యం ఎంత?
పిఐబి డేటా ప్రకారం 2024-25లో భారతదేశం మొత్తం విద్యుత్ ఉత్పత్తిలో అణుశక్తి వాటా సుమారు 3.1%. మన ప్రస్తుత స్థాపిత సామర్థ్యం 8.78 గిగావాట్లు GW. ఈ సామర్థ్యం దేశవ్యాప్తంగా ఏడు ప్రదేశాలలో ఉన్న 24 రియాక్టర్ల నుండి వస్తోంది.
ఆ ఏడు ప్రదేశాలేవి? పిఐబి మ్యాప్ ఆధారంగా చూస్తే ఉత్తరాన నరోరా, పశ్చిమాన రావత్భటా, కాక్రపార్, తారాపూర్, దక్షిణాన కైగా, కల్పాక్కం మరియు కుడంకులం. కరెక్టేనా?
సరిగ్గా చెప్పారు. ఇందులో తారాపూర్ మన మొదటి ప్లాంట్ కాగా, కూడంకులం అత్యధిక సామర్థ్యం కలది. మనం ఎక్కువగా మన స్వదేశీ టెక్నాలజీ అయిన ప్రెషరైజ్డ్ హెవీ వాటర్ రియాక్టర్లనే, అంటే పిహెచ్డబ్ల్యూఆర్లనే వాడుతున్నాం. కూడంకులంలో మాత్రం రష్యన్ టెక్నాలజీ వివిఈఆర్ రియాక్టర్లు ఉన్నాయి.
ఇది ప్రస్తుత పరిస్థితి. కాని భవిష్యత్ లక్ష్యాలు చాలా పెద్దవిగా ఉన్నాయి. 2047 నాటికి 100 గిగావాట్లు సాధించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అంటే ఇప్పటికంటే దాదాపు 11 రెట్లు ఎక్కువ.
ఆ 100 జీగాల లక్ష్యం కేవలం ఒక సంఖ్య కాదు. ఇది ఇంధన స్వాతంత్ర్యం వైపు భారతదేశం వేస్తున్న ఒక వ్యూహాత్మక అడుగు. ప్రస్తుతం మనం ఇంధన దిగుమతులపై ఎంతగా ఆధారపడి ఉన్నామో చూస్తే ఈ లక్ష్యం ప్రాముఖ్యత అర్థమవుతుంది. ఇది మన విదేశీ మారక నిల్వలను కాపాడటమే కాకుండా అంతర్జాతీయ వేదికపై మన బేరసారాల శక్తిని కూడా పెంచుతుంది.
ఈ భారీ లక్ష్యాన్ని కేవలం ప్రభుత్వ సంస్థలతో చేరుకోవటం అసాధ్యం. ఇక్కడే ఈ బిల్లులోని అత్యంత కీలకమైన అంశం, అదే ప్రైవేట్ రంగ ప్రవేశం.
కానీ దానికంటే ముందు ఈ లక్ష్య సాధనలో సాంకేతికంగా ఏది కీలకం కాబోతోంది? ముఖ్యంగా స్మాల్ మాడ్యులర్ రియాక్టర్లు అంటే SMRS గురించి చాలా చర్చ జరుగుతోంది.
మీరు సరైన పాయింట్ లేవనెత్తారు. ఈ లక్ష్య సాధనలో ఎస్ఎంఆర్లు ఒక విప్లవం సృష్టించబోతున్నాయి. ఎస్ఎంఆర్లను ఒక రకంగా ప్లగ్ అండ్ ప్లే న్యూక్లియర్ ప్లాంట్లుగా భావించవచ్చు. భారీ, దశాబ్దాల పాటు నిర్మించే ప్లాంట్లకు బదులుగా వీటిని ఫ్యాక్టరీలో తయారుచేసి అవసరమైన చోటికి తరలించి వేగంగా స్థాపించవచ్చు.
అవును, అదే పర్వత ప్రాంతాలు లేదా మారుమూల పారిశ్రామిక ప్రాంతాలకు కూడా విద్యుత్తును అందించడంలో ఇది బాగా ఉపయోగపడుతుందన్నమాట.
అవును, ఇది ఒక విప్లవాత్మక మార్పు.
ఈ టెక్నాలజీని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతోంది కదా?
అవును, 2025-26 కేంద్ర బడ్జెట్లో ప్రకటించిన న్యూక్లియర్ ఎనర్జీ మిషన్ కింద ఎస్ఎంఆర్ల రూపకల్పన, అభివృద్ధి కోసం ఏకంగా 20,000 కోట్లు కేటాయించారు. లక్ష్యం స్పష్టంగా ఉంది. 2033 నాటికి కనీసం 5 స్వదేశీ ఎస్ఎంఆర్లను కార్యరూపంలోకి తీసుకురావడం. మన భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ BARC ఇప్పటికే 200 MWE సామర్థ్యంతో భారత్ స్మాల్ మాడ్యులర్ రియాక్టర్ BSMR 200 వంటి వాటిపై పనిచేస్తోంది.
అద్భుతం! అంటే విద్యుత్ ఉత్పత్తికే కాకుండా గ్రీన్ హైడ్రోజన్ వంటి భవిష్యత్ ఇంధనాల ఉత్పత్తిలో కూడా అణుశక్తి కీలకం కాబోతోంది. ఇది చాలా పెద్ద మార్పు. సరే, ఇప్పుడు ఈ శాంతి బిల్లులోని ప్రధాన అంశాలను చూద్దాం. అతిపెద్ద మార్పు ప్రైవేట్ రంగ భాగస్వామ్యం. ఏ ఏ కార్యకలాపాలలో వారికి అనుమతి ఉంటుంది?
ఇప్పటివరకు ప్రభుత్వ గుత్తాధిపత్యంలో ఉన్న ఈ రంగంలో ఇది ఒక చారిత్రాత్మక మార్పు. ఈ బిల్లు ప్రకారం ప్లాంట్ ఆపరేషన్లు, విద్యుత్ ఉత్పత్తి, అణు పరికరాల తయారీ మరియు అణు ఇంధన తయారీలో కూడా, అంటే ఒక నిర్ణీత పరిమితి వరకు ప్రైవేట్ కంపెనీలకు అనుమతి ఉంటుంది.
ఇక్కడొక సందేహం. ప్రైవేట్ కంపెనీలను అణుశక్తి వంటి సున్నితమైన రంగంలోకి అనుమతిస్తే భద్రత విషయంలో రాజీపడే ప్రమాదం లేదా? ప్రభుత్వం తన చేతిలో నియంత్రణను ఎలా ఉంచుకుంటుంది?
చాలా ముఖ్యమైన ప్రశ్న. ఈ బిల్లు రూపకల్పనలో ఈ అంశానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. కొన్ని అత్యంత సున్నితమైన కార్యకలాపాలు పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నియంత్రణలోనే ఉంటాయి. ఉదాహరణకు అధిక స్థాయి యురేనియం శుద్ధి అంటే ఎన్రిచ్మెంట్, ఖర్చు చేసిన ఇంధనాన్ని రీప్రాసెస్ చేయడం మరియు హెవీ వాటర్ ఉత్పత్తి. ఇవన్నీ కేవలం ప్రభుత్వం లేదా ప్రభుత్వ సంస్థలకే పరిమితం. ఇవి దేశభద్రతకు సంబంధించిన రెడ్ లైన్స్ అన్నమాట.
అంటే ప్రైవేట్ రంగం నైపుణ్యాన్ని, పెట్టుబడులను వాడుకుంటూనే వ్యూహాత్మక అంశాలపై పట్టును వదులుకోవడం లేదనమాట. బావుంది. మరి నియంత్రణ సంస్థైన atomic energy regulatory board AERB విషయంలో ఏమైనా మార్పులున్నాయా?
ఉన్నాయి. అది కూడా చాలా ముఖ్యమైన మార్పు.
ఇప్పటివరకు ఉన్న ఏఈఆర్బీకు చట్టబద్ధమైన గుర్తింపు, అంటే స్టాట్యుటరీ రెకగ్నిషన్ కల్పించడం ఈ బిల్లులోని మరో కీలక అంశం. దీనివల్ల ఆ సంస్థకు మరింత స్వాతంత్ర్యం, అధికారాలు వస్తాయి. అది ప్రభుత్వ ప్రభావం లేకుండా స్వతంత్రంగా, పారదర్శకంగా భద్రతా ప్రమాణాలను అమలు చేయగలదు. ఇది ప్రజలలో, అంతర్జాతీయ పెట్టుబడిదారులలో నమ్మకాన్ని పెంచుతుంది.
ఇక లయాబిలిటీ, అంటే నష్టపరిహార బాధ్యత విషయంలో గ్రేడెడ్ లయాబిలిటీ నిర్మాణమనే పదం వాడారు. 2010 చట్టంలోని విధానానికి దీనికి తేడా ఏమిటి?
పీందువణం ఇనా అర్థం చేసుకోవచ్చు. పాత చట్టంలో ఒక చిన్న పరిశోధన రియాక్టర్కు, ఒక భారీ విద్యుత్ ప్లాంట్కు ఒకే నష్టపరిహార పరిమితి ఉండేది. ఇది అంత తర్కబద్ధం కాదు కదా. ఈ కొత్త గ్రేడెడ్ లయాబిలిటీ విధానం రియాక్టర్ పరిమాణం, దాని నుండి ఎదురయ్యే ప్రమాణ స్థాయిని బట్టి బాధ్యతను నిర్ధారిస్తుంది. అంటే ఒక చిన్న కారు ప్రమాదానికి, ఒక భారీ ట్రక్కు ప్రమాదానికి వేర్వేరుగా బాధ్యతను నిర్ణయించడం లాంటిది. ఇది మరింత ఆచరణాత్మకమైన విధానం.
ఇంత పెద్ద రంగంలో ప్రైవేట్ కంపెనీలు వచ్చినప్పుడు వివాదాలు తలెత్తే అవకాశముంటుంది. వాటి పరిష్కారానికి ఎలాంటి యంత్రాంగాన్ని ప్రతిపాదించారు?
ఈ బిల్లు వివాద పరిష్కారానికి ఒక స్పష్టమైన మూడు అంచెల మార్గాన్ని నిర్దేశిస్తుంది. మొదటిది, సలహాలు ఇవ్వడానికి Atomic Energy Redressal Advisory Council. రెండవది, రెగ్యులేటరీ సంస్థ ఇచ్చిన నిర్ణయాలపై అప్పీల్ చేసుకోవడానికి విద్యుత్ చట్టం కింద ఇప్పటికే ఉన్న ఎపెలెట్ ట్రిబ్యునల్ ఫర్ ఎలక్ట్రిసిటీని ఉపయోగించుకోవడం.
అంటే కొత్తగా ట్రిబ్యునల్ ఏర్పాటు చెయ్యకుండా ఉన్న వ్యవస్థనే వాడుకుంటున్నారన్నమాట. మరి నష్టపరిహార క్లెయిమ్ల సంగతి?
వాటిని వేగంగా పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం క్లెయిమ్స్ కమిషనర్లను నియమిస్తుంది. ఒకవేళ ప్రమాదం చాలా తీవ్రంగా ఉంటే ప్రత్యేకంగా ఒక న్యూక్లియర్ డ్యామేజ్ క్లెయిమ్స్ కమిషన్ను కూడా ఏర్పాటు చేసే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. ఇది బాధితులకు త్వరగా న్యాయం జరిగేలా చూస్తుంది.
మనం దాదాపు అన్ని అంశాలను చర్చించాం. ప్రైవేట్ రంగాన్ని అనుమతిస్తున్నాం, రెగ్యులేటర్కు అధికారాలిస్తున్నాం, కొత్త లయబిలిటీ విధానాన్ని తెస్తున్నాం. ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ అంతిమంగా దేశ భద్రత మరియు వ్యూహాత్మక నియంత్రణ ఎలా ఉంటుంది? ఆర్థిక ప్రయోజనాల కోసం వ్యూహాత్మక ప్రయోజనాలను పణంగా పెట్టడం లేదని ఎలా చెప్పగలం?
యురేనియం మైనింగ్ నుండి వ్యర్థ పదార్థాల నిర్వహణ వరకు అన్ని భద్రతా సంబంధిత కార్యకలాపాలపై ప్రభుత్వ పూర్తి పర్యవేక్షణ ఉంటుంది. ప్రైవేట్ కంపెనీలు ప్రభుత్వ నిర్దేశిత కఠినమైన భద్రతా ప్రమాణాలకు లోబడ పనిచేయాలి. రెండవది, సున్నితమైన టెక్నాలజీ, పదార్థాలపై ప్రభుత్వ నియంత్రణ కొనసాగుతుంది. ఇందులో ఎలాంటి రాజీ లేదు. ఈ బిల్లు ఆర్థికాభివృద్ధి, ఇంధన భద్రత మరియు జాతీయ భద్రత అనే మూడు స్తంభాల మధ్య ఒక జాగ్రత్తైన సమతుల్యతను సాధించడానికి ప్రయత్నిస్తోంది.
సరే, మనం ఈ చర్చ చివరికొచ్చాం.
మొత్తంగా చూస్తే ఈ శాంతి బిల్లు 2025 భారతదేశ అణు ప్రయాణంలో ఒక కొత్త అధ్యాయాన్ని లిఖించబోతోంది. ఇది పాతబడిన చట్టాలను ఆధునికీకరించి ప్రైవేట్ నైపుణ్యాన్ని ఆహ్వానిస్తూ ఒక సురక్షితమైన అణు వ్యవస్థకు పునాది వేస్తోంది.
ఖచ్చితంగా. ఇది భారతదేశ దీర్ఘకాలిక స్వచ్ఛ ఇంధన లక్ష్యాలను సాధించడంలో సహాయపడటమే కాకుండా మన వ్యూహాత్మక ప్రయోజనాలను పూర్తిగా కాపాడుతుంది. విద్యుత్ మాత్రమే కాదు, పరిశోధన, వైద్యం, వ్యవసాయం వంటి ఇతర రంగాలలో కూడా అణు సాంకేతికత వినియోగానికి ఇది మరింత ఊతమిస్తుంది.
ఈరోజు చర్చ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. అన్ని ముఖ్యాంశాలను మనం స్పృశించాం.
అవును. ఇక పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఆలోచించాల్సిన ఒక ప్రశ్న ఉంది. ఈ బిల్లు ప్రైవేట్ రంగం యొక్క సామర్థ్యం, వేగం, పెట్టుబడులను ఒకవైపు, ప్రభుత్వ వ్యూహాత్మక నియంత్రణ మరియు భద్రతాపరమైన బాధ్యతను మరోవైపు ఎలా సమతుల్యం చేయగలదు? భవిష్యత్లో ఈ రెండింటి మధ్య సవాళ్లు, అవకాశాలు ఎలా ఉండవచ్చు? ఉదాహరణకు, లాభాపేక్షతో పనిచేసే ప్రైవేట్ కంపెనీలు భద్రతపై పెట్టే ఖర్చును తగ్గించుకోకుండా ప్రభుత్వం ఎలా నిరోధించగలదు? దీనిపై మరింత లోతుగా ఆలోచించండి. ఇది మీ విశ్లేషణాత్మక నైపుణ్యాలను మెరుగుపరుస్తుంది.